మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ 26వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కూడా అక్టోబర్ మాసం, ఇక అక్టోబర్ మాసాంతానికి చివరి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది తెలుసుకుందాం. ఈ అక్టోబర్ మాసంలో ముఖ్యంగా మనం చూస్తే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే ఈ యొక్క వారంలో గత వారం గురుడు అతిచారంతో కర్కాటకంలోకి రావడం జరిగింది. అలాగే శని ఇక్కడ శనివారం నుంచి పోయిన వారం శనివారం నుంచి కూడా బుధుడు వృశ్చికంలోకి అడుగుపెట్టారు. అలాగే ఈ మంగళవారం నుంచి కుజుడు కూడా వృశ్చిక రాశి ఆయన స్వక్షేత్రంలోకి అడుగు పెట్టబోతున్నారు. అలాగే ఈ కుజ బుధులకి మధ్య ఉన్న ఈ యొక్క శత్రుత్వం కావచ్చు, కుజ బుధుల యొక్క కంజంక్షన్ యుతికి సంబంధించి మేజర్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది ఈ వారం. ఇక చంద్రుని యొక్క సంచారం కూడా మనం చూసినట్టయితే కనుక వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం ఈ రాశుల మీదుగా, ఈ నాలుగు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో ఈ యొక్క చంద్రుని యొక్క గమనం ఆధారంగా మిగతా గ్రహాల యొక్క స్థితి, కర్కాటకంలో గురుడు ఉచ్చ స్థితిలోను, సింహంలో కేతువు, కన్యలో శుక్రుడు, తులలో రవి నీచ రాశిలో ఉన్నారు, కుజబుధులు వృశ్చిక రాశిలో, రాహువు కుంభరాశిలో ఉన్నారు, శని మీన రాశిలో రెట్రాగ్రేషన్లో ఉన్నారు. సో ఈ యొక్క గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసాంతానికి సంబంధించిన వారానికి, నాలుగో వారానికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. సింహరాశి వాళ్ళకి సంబంధించి చూద్దాం. సింహరాశి వాళ్ళకి సంబంధించి చూస్తే కనుక వీళ్ళకి ద్వితీయంలో శుక్రుడు, అర్ధాష్టమంలో బుధుడు, రెండు గ్రహాల యొక్క అనుకూలత సింహరాశికి మనకు కనిపిస్తూ ఉంది. ద్వితీయంలో శుక్రుడి యొక్క సంచారం ఇక్కడ లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీకి సంబంధించిన విషయాల్లో కొంతవరకు ఆర్థికపరమైన విషయాలు కొంచెం ఆయన పాజిటివ్గానే ఉన్నారు. బట్ నీచ శుక్రుడు అవటం వల్ల వచ్చిన డబ్బులు వెళ్ళిపోతాయి అన్నమాట మెయిన్గా. అలాగే ఈ యొక్క సింహరాశికి అర్ధాష్టమంలో బుధుడు ఉంటాం. అర్ధాష్టమంలో బుధుడి యొక్క సంచారం జరుగుతుంది. ఇది మనం మెయిన్గా చర్చించుకోవాల్సిన విషయం చెప్తా. 4, 5, 6, 7 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది ఈ వారం. బుధ, గురు, శుక్ర, శని 4 రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి సంబంధించి మంచి అనుకూలమైన ఫలితాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి.
సో ఇక్కడ ఈ సింహరాశి వాళ్ళకి అర్ధాష్టమం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండటం ఇందాక మనం చెప్పుకుంటా ఉంది. మేజర్గా ఏంటంటే అక్కడ ఈ రాశికి మంచి ఫ్రెండ్లీ ప్లానెట్, బ్యాక్ బోన్ లాంటి ప్లానెటే కుజుడు. ఆయన ఇక్కడ ఈ రాశి వాళ్ళకి సంబంధించి చతుర్థ స్థానంలో ఉన్నారు. సో అది ఓకే. కానీ ఎప్పుడైతే కుజుడితో కలిపి ఇక్కడ బుధుడు కూడా యుతి చెందాడో, బుధుడు శత్రుక్షేత్రంలో ఉన్నాడో, ఇక్కడ రియల్ ఎస్టేట్ పరంగా, ఫిక్స్డ్ అసెట్స్ పరంగా, వాహనాల కొనుగోలు అమ్మకాల పరంగా వీళ్ళకి ఎటువంటి లాభం కానీ ఫైనాన్షియల్గా ఉపయోగం కానీ ఉండే ఆస్కారాలు తక్కువ ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ మీరు కొన్నా అమ్మినా ఈ సమయంలో ఫిక్స్డ్ అసెట్స్ రీత్యా వాహనాలు కొన్నా అమ్మినా, రియల్ ఎస్టేట్ అదే వాహనాలనే కాదు ఇంకా ప్రాపర్టీస్ రీత్యా కూడా అంత అనుకూలమైన ఫలితాలు అయితే తక్కువ కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే బుధుడు ఈ రాశికి శత్రుక్షేత్రంలో పడ్డాడో చతుర్థ స్థానంలో, చాలా వరకు కూడా గృహపరమైన విషయాలు, గృహోపకరణాలకు సంబంధించిన విషయాల్లో సమ్ కమ్యూనికేషనల్ ర్యాష్నెస్ వల్ల ఏర్పడే అనేకమైన సిచ్యువేషన్స్ వల్ల ఈ రాశి వాళ్ళకి అర్ధాష్టమ కుజబుధుల యొక్క యుతి వల్ల సమ్ ఎమోషనల్ అగ్రెసివ్నెస్ అనేది డొమెస్టికల్గా గృహపరమైన విషయాల రీత్యా ఉండే ఆస్కారాలు మనకు కనిపిస్తున్నాయి. ఆది మొదట వారం ప్రారంభంలో సోమ మంగళవారాలు చూస్తే పంచమంలో గురువు గారి యొక్క సంచారం, పంచమంలో గురువు గారు జనరల్గా యోగిస్తారు, జనరల్గా పంచమంలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతుంది. అయితే ఇక్కడ మొన్నటి వరకు లాభస్థానంలో ఉన్న గురుడు అతిచారంతో ఈ రాశికి ఇప్పుడు వ్యయ స్థానంలోకి వచ్చారు. గురుడు అతిచారం గురించి మనం ఆల్రెడీ అన్ని రాశులకు వీడియో చేసుకున్నాం, అది కూడా మీరు చూడొచ్చు ఎలా ఉండబోతుంది అనేది. అయితే ఈ అర్ధాష్టమంలో కుజబుధుల యొక్క ఇతి పంచమాది ఇక్కడ పంచమ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం, గురుడు కూడా ఇక్కడ గురు భగవానుడు కూడా ఆయన వ్యయ స్థానంలో ఉండటం. సో చాలా వరకు కూడా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ రీత్యా కూడా కొన్ని ఎక్స్పెన్సెస్ లాంటివి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. సో సంతానానికి సంబంధించిన విషయాల్లో కొంచెం ఆరోగ్యపరమైన విషయాలకు కొంచెం కేర్ తీసుకోవడం అనేది ఈ యొక్క గురువుగారి ఉచ్చస్థితి సంచారం వ్యయ స్థానంలో జరుగుతుంది కాబట్టి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కొంచెం ఆ విషయంలో పాయింట్ ఆఫ్ వ్యూలో జాగ్రత్త చూసుకోవాలి. బుధ గురువారాల్లో షష్టమ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం, ఈ రాశికి షష్టమంలో చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆ రాశ్యాధిపతి శని వెళ్ళి అష్టమ స్థానంలో ఉన్నారు. ఆరోగ్యపరమైన విషయాల రీత్యా ఈ రాశి వాళ్ళు ఎంత కేర్గా ఎంత జాగ్రత్తగా ఉంటూ ఉంటే సింహరాశి వాళ్ళకి అంత మంచిది. అలాగే వారాంతం శుక్ర శనివారాలు చూస్తే సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఆల్రెడీ సప్తమంలో రాహు ఉన్నారు ఈ రాశికి. సప్తమంలో రాహు ఉండడం, ఈ రాశికి ఆయన కూడా అష్టమ స్థానంలో ఉండి వక్రస్థితిలో ఉండటం.
సో కాబట్టి ఈ శని కూడా అష్టమ స్థాన స్థితిలో వక్రంలో ఉండటం వల్ల అనవసరంగా ఈ సప్తమ స్థాన స్థితి సంచారం ఏదైతే ఉందో రాహు ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నా మ్యారిటల్ లైఫ్ రీత్యా వివాహం మ్యారిటల్ లైఫ్లో సింహరాశి వాళ్ళకి సంబంధించి ఒక మంచి బాండింగ్, అండర్స్టాండింగ్ ఉండడం చాలా అవసరం. ఎందుకంటే ఇది చాలా లాంగ్ రన్గా నడుస్తూ ఉంది. సప్తమంలో రాహు ఉంటాం, మళ్ళీ అష్టమంలో శని ఉంటాం. బిజినెస్ పార్ట్నర్షిప్ వ్యవహారాలు కూడా అందరినీ నమ్మే సిచ్యువేషన్స్ ఉండవు. కాబట్టి లోన్స్ విషయంలోనూ, వ్యాపార పరంగా తీసుకునే డెసిషన్స్ విషయంలోనూ, ముఖ్యంగా మ్యారేజ్ మ్యాచెస్ చూసుకునే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా డెసిషన్స్ తీసుకోవాల్సిన అవసరం సింహరాశి వారికి కనిపిస్తూ ఉంది. ఈ రాశికి అర్ధాష్టమ కుజ దోషం, ధరణీగర్భ సంభూతం ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, ఆయన ఆలయాన్ని దర్శించుకోవడం, ధరణీగర్భ సంభూతం చదువుకోవడం చాలా మంచిది. అష్టమ శని నీలాంజన సమాభాసం చదువుకుంటూ రోజు ప్రతి శనివారం తైలాభిషేకం చేసుకుంటూ వెళ్ళటం వల్ల మాత్రమే మీకు వచ్చే జీవితంలో వచ్చే ఉపద్రవాలని ఎందుకు అంత పెద్దది వాడుతున్నాం అంటే జనరల్గా సిచ్యువేషన్స్ అలాగా జనరల్గా గురుడు కూడా వేయంలోకి వచ్చి జరుగుతున్నాయి కాబట్టి వచ్చే ఛాలెంజెస్ని మీరు తట్టుకుని బయటపడడానికి ఆ శని తైలాభిషేకం ఆయనే మీకు ఒక మార్గం చూపించుకుంటూ తీసుకెళ్తాడు. వెయ్యి స్థానంలో గురువు గారి యొక్క సంచారం జరుగుతుంది. ఎలాగో ఖర్చు అవుద్ది కాబట్టి కేజీ పావు శనగలు, ఒక yellow cloth. 12th house is loss, 12th house is donation. అంటే మనం డొనేషన్ చేసుకుంటే లాస్ అయ్యే ఆస్కారాలు ఉండవు, డొనేషన్స్ చేయబోతే లాస్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. కేజీ పావు శనగలు, ఎల్లో క్లాత్ గురువారం పూట దానం ఇవ్వటం, దేవానాంచ ఋషినాంచ కూడా చదువుకోవటం సింహరాశి వాళ్ళకి చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.